Welcome to View Point. నాడీ వ్యవస్థ మన శరీరానికి కమాండ్ సెంటర్. మెదడుకు శరీరంలోని అన్ని భాగాలకు అవసరమైన సమాచారాన్ని అందించడానికి ఇది కణాలను ఉపయోగిస్తుంది. అలాగే నరాల పనితీరు శరీరమంతా రక్తాన్ని ప్రసరింపచేయడం. నరాలు అనేవి మన శరీరంలో విద్యుత్ సంకేతాలను ప్రసారం చేసే తీగల వంటి నిర్మాణాలు. ఇవి మెదడు, వెన్ను పాము, శరీరంలోని ఇతర భాగాల మధ్య సమాచారాన్ని అందిస్తాయి. ఈ సంకేతాలు కండరాల కదలికలు, స్పర్శ అనుభూతులు, నొప్పి, ఉష్ణోగ్రత, అంతర్గత అవయవాల పనితీరు వంటి అనేక శారీరక ప్రక్రియలను నియంత్రిస్తాయి. ఇక నరాల్లో సమస్య ఉన్నప్పుడు లేదా నరాల బలహీనత ఉంటే అనేక సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఇన్ఫెక్షన్, స్ట్రోక్, డయాబెటీస్, ఆర్థరైటిస్, కణితులు నరాల బలహీనతకు ప్రధాన కారణాలు కావచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీకు తలనొప్పి, కండరాల నొప్పి అనిపించవచ్చు. నరాల బలహీనతను శరీరంలో కనిపించే కొన్ని లక్షణాలతో గుర్తించవచ్చని నిపుణులు అంటున్నారు. ఆ లక్షణాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. నరాల బలహీనత అనేది నరాలు సరిగ్గా పనిచేయని పరిస్థితి. దీనిని న్యూరోపతి అని కూడా అంటారు. నరాలు దెబ్బతిన్నప్పుడు, వాపుకు గురైనప్పుడు, ఒత్తిడికి గురైనప్పుడు లేదా అరిగిపోయినప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలతో సరైన టైంలో అలర్ట్ అవ్వవచ్చు, లేదంటే పరిస్థితి దిగజారుతుంది. ఆ లక్షణాలపై ఓ లుక్కేద్దాం. మీకు నరాల బలహీనత ఉన్నప్పుడు కండరాల్లో నొప్పి అనిపించవచ్చు. కండరాల నొప్పి నరాల బలహీనతకు సంకేతం కావచ్చు. అందుకే మీకు చాలా కాలంగా కండరాల నొప్పి ఉంటే వైద్యుని సంప్రదించండి. తగిన నరాల పరీక్షలు చేయించుకోండి. ఇది మీ నరాల ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఎటువంటి కారణం లేకుండా మీకు తరచుగా తలనొప్పి వస్తుందా? అయితే ఈ లక్షణాన్ని లైట్ తీసుకోకండి. తలనొప్పి కూడా నరాల బలహీనతకు సంకేతం కావచ్చు. చాలా కాలంగా తలనొప్పి ఉంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇది నరాలు దెబ్బతినడం వల్ల సంభవించవచ్చు. ఈ పరిస్థితి ఉన్నవారికి అకస్మాత్తుగా తలలో తీవ్రమైన నొప్పి రావచ్చు. అందుకే వైద్యుణ్ణి సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకోండి. నరాలకు మెదడులో ప్రత్యక్ష సంబంధం ఉంటుంది. అందువల్ల నరాలు బలహీనపడినప్పుడు అది మెదడును కూడా ప్రభావితం చేస్తుంది. నరాలు బలహీనమైనప్పుడు జ్ఞాపక శక్తి బలహీనపడవచ్చు. మీరు పదే పదే మర్చిపోవడం, ఏ పని మీద దృష్టి పెట్టలేకపోవడం, చిన్న చిన్న పనులకు ఇబ్బంది పడడం నరాల బలహీనతకు లక్షణాలు కావచ్చని నిపుణులు అంటున్నారు.